పెంచిన డీజిల్, పెట్రోల్, గ్యాస్ ప్రభుత్వం వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోశాల దేవి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కన్వీనర్ నల్లా కుదిరిగాళ్ల శాంతయ్య సందర్భంగా రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోసాల దేవి, రాష్ట్ర నాయకులు శాంతయ్య మాట్లాడుతూ గృహ అవసరాలకు వినియోగించే ఎల్పీజీ సిలిండర్లు, పెట్రోల్, డీజిల్ ధరలు కేంద్ర ప్రభుత్వం సోమవారం పెంచినందుకు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. సామాన్య ప్రజలపైన మోపిన ధరలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం వెంటనే ధరలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. 50 మేర పెంచడం వల్ల సామాన్యుని వినియోగదారుల ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద లబ్ధిదారులకు ఆర్థిక భారం పడుతోందని మరియు లీటర్ పెట్రోల్ డీజిల్పై 2 రూపాయల చొప్పున పెంచిన ఎక్స్చేంజ్ సుంకాల వలన సమాజంలో పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడతారని, తక్షణమే పెంచిన ఎక్స్ సుంకాన్ని ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. గత 15 నెలల్లో ఇది 9వసారి ధర పెంపు జరిగిందని, అంతర్జాతీయ మార్కెట్ల నుండి ధరలు 41% తగ్గించినప్పటికీ ఆ లాభాలను ప్రజలకు అందించకుండా కేంద్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలపైన భారం మోపుతున్నారని, పెరిగిన ధరల కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఆర్థిక భారం నుంచి ఉపశమనం కలిగించే చర్యలు తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు పుల్లంపేట మండల అధ్యక్షుడు శిగమాల రమేష్, పెనగలూరు మండల అధ్యక్షుడు రాజారత్నం, రైల్వే కోడూరు యూత్ కాంగ్రెస్ నాయకులు నన్ను శివకృష్ణ, ఓబులవారిపల్లె మండలం ఎస్పీ నాయకులు కొరుముట్ల రాము, విద్యార్థి నాయకుడు బొమ్మి రాజేష్ పాల్గొన్నారు.
ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాల దేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెట్రోలు, డీజిలు మరియు గ్యాసు పెంచిన శుభ సందర్భము వాళ్ళకుంది. కానీ ప్రజలకు ఇప్పుడిప్పుడే కోలుకోలేకుంటే ప్రజలపైన భారం వేయడము నరేంద్ర మోడీ గారికి ఇది మంచి పని కాదు. అలాగనే ఇక్కడుండే కూటమి ప్రభుత్వం కూడా ఆ నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయడం చాలా దుర్మార్గమైన చర్య. గవర్నమెంట్ వచ్చి 9 నెలలు కాకముందే అప్పుడే ప్రజలపైన కరెంటు, డీజిలు, పెట్రోలు మరియు గ్యాస్ ధర మోపడం చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 అన్నాడు. సూపర్ 6 కాదు, సూపర్ 6 కూడా కాలేదు. ఆ సూపర్ 6 లో కనీసం 3 పథకాలు కూడా అమలు చేయని కూటమి ప్రభుత్వం, దానికి సపోర్ట్ చేస్తున్న నరేంద్ర మోడీ పార్టీ ప్రజలు అసహించుకుంటున్నారు. ఖచ్చితంగా 2029లో ప్రతి ఒక్కరూ అయ్యో మాకు ఈ గవర్నమెంట్ వద్దండి, మాకు మంచి పాలన కావాలంటే మాకు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని చెప్పి ఏ ఇంటికి పోయినా కూడా మాకు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. అలాగనే ఎప్పుడో ఉపాధి హామీ పని కూడా ఈరోజు మన సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రతిరోజు ప్రతి కూలికి 400 రావాలని చెప్పి పార్లమెంట్ లో డిమాండ్ చేశారు. అలాంటి పథకాన్ని కూడా నరేంద్ర మోడీ ఎత్తేయాలని చూశారు. కబడ్డార్ నరేంద్ర మోడీ గారు, అలాగనే కూటమి ప్రభుత్వానికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. రాబోయే ఎలక్షన్ లో చిత్తు చిత్తుగా ఓడించి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని దించేంత వరకు కాంగ్రెస్ పార్టీ నిద్రపోదని, అలాగనే కాబోయే మా యువ నాయకుడు రాహుల్ గాంధీ 2029లో ఈ ప్రధాని అయి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు ఏమేమి అంశాలు ఉన్నాయో ఖచ్చితంగా రాహుల్ గాంధీ చేసి చూపిస్తారని ఇప్పటికే ప్రజలు ఈ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ ను అసహించుకుంటున్నారని ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లో ప్రజలు బుద్ధి చెప్తారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, అలాగనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్ నల్లకదిరిగల శాంతయ్య, అలాగనే రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి యూత్ కాంగ్రెస్ నన్నం శివకృష్ణ, అలాగనే మన ఓవిలారపల్లి మండల నాయకుడు కోరముట్ల రాము, అలాగనే పెనగలూరు మండల అధ్యక్షుడు మన రాజరత్నం గారు పాల్గొన్నారు. అలాగనే ఎన్ఎస్యు అంటే విద్యార్థి విభాగము కన్వీనర్ వచ్చేసి బొమ్మి రాజేష్ కూడా పాల్గొన్నారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.